ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, సాక్షాత్తు ముఖ్యమంత్రిని కలవడానికి అవకాశం లేకుండా వాయిదా వేయడం నిజంగా ఏంటంటే ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండాల్సిన ఈ ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రికి, ప్రజాప్రతినిధులకి, ప్రజా సంఘాల వాళ్ళకి అడ్డంకిగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు తయారయ్యారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి వల్ల, ఆయన ప్రెస్ మీట్ వల్లే కాదు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కమ్యూనికేషన్ బ్యారియర్గా తయారయ్యారు. ఈ కమ్యూనికేషన్ బ్యారియర్ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం అనేది లోపించింది. ముఖ్యంగా YSR కాంగ్రెస్ పార్టీ ఓటమికి ఈ కమ్యూనికేషన్ గ్యాప్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఒక ప్రధాన కారణం. ఉచిత ఇసుక పాలసీ రద్దు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉచితంగా లేదా నామమాత్రపు ధరకు లభించే ఇసుకను YSR కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుకని ఒక మాఫియాగా తయారు చేశారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా నిర్మాణ రంగం కుదేలవ్వడానికి ఈ ఇసుక అనేది కేవలం ఒక చిన్న కారణం కాదు, ఒక వ్యవస్థనే ఈ ఇసుక దోపిడీ, ఇసుక మాఫియా, YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు చేపట్టిన ఇసుక మాఫియా ఒక నిర్మాణ రంగాన్ని నిజంగా కుదేలు చేసిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నిర్మాణ రంగానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా అనుబంధ రంగాలు కూడా ప్రభావితం అయ్యాయి. కేవలం నిర్మాణ రంగ కార్మికులు, కాంట్రాక్టర్లే కాక అనుబంధంగా ఉన్న ఫర్నిచర్ చేసేవాళ్ళు కానీ, ప్లంబర్స్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ఈ విధంగా వివిధ రంగాలు నిర్మాణ రంగంతో ముడిపడి ఉన్న రంగాలు కూడా చాలా ప్రభావితం అయ్యాయి. ఈ విధంగా ఇసుక మాఫియా వలన YSR కాంగ్రెస్ పార్టీ, ఎవరైతే YSR కాంగ్రెస్ పార్టీ అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, శ్రామికులకు ఇసుక మాఫియా వల్ల శ్రామికులకు పొట్టకొట్టింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా శ్రామికులను YSR కాంగ్రెస్ పార్టీ దూరం చేసుకుంది. YSR కాంగ్రెస్ పార్టీ ఓటమికి ఇసుక మాఫియా కూడా ఒక కారణం అని చెప్పుకోవడంలో.